శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః. దీపావళి సందర్భంగా నరకచతుర్దశి నాడు చేయవలసిన ఆరాధనలు, పూజలు, విశేషాలు. దీంట్లో విశేషంగా ఏంటంటే నరక చతుర్దశి నాడు కూడా అభ్యంగన స్నానం, తిల స్నానం చేయాలి. కానీ దీపావళి రోజు చేయవలసింది విశేషమైన పని, అది ఇంకొక దానికి. నరక చతుర్దశి రోజు చేసేది పితృదేవత ప్రీతికై చేయాలి. ఆ పితృదేవత ప్రీతికై చేయవలసినప్పుడు ఎక్కువగా లేకపోయినా ఒక కొంచెం నూనె, చెంచాడు నూనె తీసుకుని తలపైన పెట్టుకుని తలకి రాసుకుని తర్వాత స్నానానికి వెళ్ళిపోతే అభ్యంగన స్నాన సమాన ఫలితమే వస్తుందన్నమాట. అలాగా నరక చతుర్దశి నాడు చేయవలసిన 5 పనులు చాలా విశేషమైన వాటిల్లో ఇది ఒకటి. అభ్యంగన స్నానం కుదిరితే మొత్తము నూనె రాసుకుని స్నానం చేయడం చాలా విశేషం. అన్యథ కొంతవరకు తల మీద శాస్త్రానికి నూనె పెట్టుకుని స్నానం చేయడం ఇంకా విశేషం అన్నమాట. ఇది మొదటిది. రెండవది, ఆ రోజు పిల్లలకి పెద్దలకి అందరికీ ఉప్పుతో దిష్టి తీసి బయటపడేయాలి. ఆ ఉప్పుని దిష్టి తీయాలి ఖచ్చితంగా. ఇది రెండవది అన్నమాట. మూడవది, ప్రదోషకాలంలో పితృదేవతా ప్రీతికై మనం దివిటీలు ఆకాశం వైపు చూపించి పితృదేవతలకి ప్రార్థన చేసుకుని భూమిపైన 3 సార్లు కొట్టాలి. అంటే ఒక 2 లేదా 3 పెద్ద ఒత్తులు, బట్టతో తయారు చేసిన ఒత్తులు కానీ దారంతో తయారు చేసిన ఒత్తులు కానీ నువ్వుల నూనెలో నానబెట్టి దాన్ని ఆ బట్ట ఆ దివిటీకి కట్టి, అది దివిటి ఏంటంటే గోంగూర కాడైనా కావచ్చు, లేదంటే వెదురు కర్రైనా కావచ్చు, లేదంటే అశ్వత్థ వృక్షము అని అంటాం కదా, రావి చెట్టు కర్రైనా కావచ్చు. ఇలాగా సానుకూలత, ఏది సానుకూలత లేకపోతే ఏదో ఒక దొరికిన సాధనతో ఆ ఒత్తుల్లాంటిది కట్టి వెలిగించి ఆకాశం వైపు సూర్యాస్తమయం తర్వాత ఆకాశం వైపు చూపించి పితృదేవతలని ప్రార్థన చేసుకుని భూమిపైన 3 సార్లు దాన్ని కొట్టి అక్కడ కింద పడేయాలి. ఇది మూడవది, పితృదేవతా ప్రీతికి ఇది చేయాలి. తదనంతరం 14 దీపాలు ఆరాధన చేయాలి. ఈ 14 దీపాలు ఏంటంటే అమ్మవారి యొక్క కృప ఒకటి. నరక చతుర్దశిని కాళీ చతుర్దశి అని అంటారనమాట. అలాగే హనుమత్ చతుర్దశి అని కూడా అంటారు. ఇది ఉత్తర భారతదేశంలో ప్రచారంలో కూడా కొన్ని చోట్లే ఉంది, చాలా చోట్ల అంతర్ధానం అయిపోయింది. ఇది కాళీ చతుర్దశి అని చాలా విశేషమైంది. అనుష్ఠానం చేసేవారికి, మంత్రసాధన చేసేవారికి దీపావళి అమావాస్య, అలాగే హోలీ పౌర్ణమి ఇలా రాత్రులు చేసే ఆరాధనలకి చాలా విశేషమైన ఫలితం ఉంటుందన్నమాట. అలా విశేషమైన ఫలితాన్ని ఇవ్వగలిగిన మరియు రక్షని పెంపొందించగలిగే కాళీ చతుర్దశి అని అంటారనమాట ఈ నరక చతుర్దశిని. ఈరోజు నరక చతుర్దశి నాడు సాయంత్రం 14 దీపాలు, 7 దీపాలు నూనెతోనూ 7 దీపాలు నెయ్యితోనూ వెలిగించాలి. వెలిగించి ఒక ఆవు నెయ్యి దీపము, ఒక నువ్వుల నూనె దీపాన్ని తులసి కోట దగ్గర కాళీ అమ్మవారికి ప్రార్థన చేసి, అమ్మా కాళీమాత, నీ రక్ష వల్ల నా ఇంటి ఎందు కానీ నా పిల్లల ఎందు కానీ ఎటువంటి మహామారి బాధలు రాకుండా, ఎటువంటి గ్రహ బాధలు రాకుండా, పరప్రయోగాది బాధలు ఏవీ రాకుండా, దృష్టి దోషాలు లేకుండా కాపాడు తల్లి అని కాళీ అమ్మవారిని ప్రార్థించి తులసి కోట దగ్గర పెట్టాలి. అలాగే ఇంకొక 2 ఆవు నెయ్యి దీపము, నువ్వుల నూనె దీపాన్ని హనుమంతులు వారికి ప్రార్థన చేసి భూత ప్రేత పిశాచాది బాధలేవీ రాకుండా పిల్లల్ని కాపాడు స్వామి అని హనుమంతుల వారిని ప్రార్థన చేసి పెట్టాలి. తదనంతరం 2 దీపాలు, ఒకటి నెయ్యి ఒకటి నూనెతో దీపాన్ని ఇంటి బయట పెట్టాలన్నమాట. నాలుగవదిగా ఒక నెయ్యి దీపాన్ని, ఒక నువ్వుల నూనె దీపాన్ని దేవుడి దగ్గర పెట్టాలి. అలాగే ఐదవదిగా వంటగదిలో ఒక నెయ్యి దీపము, ఒక నువ్వుల నూనె దీపము పెట్టాలి. ఆరవదిగా ఇంటికి నిరృతి మూలలో ఒక నువ్వుల నూనె దీపము, నెయ్యి దీపము ఆ రూమ్ ఏదైతే ఉంటుందో గది, ఆ గది గుమ్మం దగ్గర పెట్టించాలి. అలాగే ఏడవదిగా ఉండేది ఇంటి సింహద్వారానికి పట్టుకెళ్ళి పెట్టాలన్నమాట. ఇలా సింహద్వారానికి పెట్టేది వాస్తుదేవతకి ప్రీతికరమైనది. అలా పెట్టి 14 దీపాలు పెట్టి ఆరాధన చేయాలి. ఈ 14 దీపాల్లో 7 నువ్వుల నూనె దీపాలు, 7 నెయ్యి దీపాలు 2 2 ప్లేట్లలో పెట్టుకుని పసుపు కుంకుమ అక్షంతలు వేసి దీపారాధన వెలిగించి ఆ రోజు తీపి ప్రసాదాన్ని లక్ష్మీనారాయణులకి, కాళీ అమ్మవారికి, హనుమంతుల వారికి నివేదన చేసి లక్ష్మీనారాయణుల్ని విశేషంగా ప్రార్థన చేసుకుని పెట్టాలి. ఆ 7 దీపాలు, 7 దీపాలు నెయ్యివి, 7 దీపాలు నూనెవి కలిపి పెట్టి లక్ష్మీనారాయణులకి ప్రార్థన చేసి పూజ చేసి అక్కడ నివేదనగా పెట్టవలసింది మధురము, ఏదైనా పరవాన్నం కానీ లేదంటే ఏదైనా స్వీట్ కానీ నివేదన పెట్టాలి. ఏదీ దొరక్కపోతే పానకం పెట్టి నివేదన చేయాలి. నివేదన చేసి ఆ నివేదనాన్ని ప్రసాదంగా అందరూ స్వీకరించాలి. ఇది నాలుగవది దీపారాధన. ఐదవదిగా పిల్లలందరూ పెద్దల దగ్గరికి నమస్కారం చేసి ఆశీర్వచనం తీసుకోవాలన్నమాట. దీంతో నరక చతుర్దశి యొక్క విశేషత్వం పూర్తవుతుంది. నరక చతుర్దశి రోజు పితృదేవతలకి చాలా విశేషమైన రోజు. ఎందుకంటే మహాలయ పక్షాల్లో వచ్చిన పితృదేవతలందరూ నరక చతుర్దశి నాడే తిరుగు ప్రయాణం చేస్తారు.
అందుకనే దివిటీతో చేసేది. ఈ 5, మొదటిది అభ్యంగన స్నానం చేయడము, రెండవది ఉప్పుతో దిష్టి తీసుకోవడము, మూడవది దివిటీలతో పితృదేవతలకి దీపారాధన చూపించి నేల మీద 3 సార్లు కొట్టడము, నాలుగవది 14 దీపాలు వెలిగించడము. కాని పక్షంలో 2 దీపాలే వెలిగించండి, కుదిరితే 14 దీపాలు వెలిగించాలి. ఐదవది పెద్దల దగ్గర ఆశీర్వచనం పొందాలన్నమాట. ఇది నరక చతుర్దశి నాడు చేయవలసిన ముఖ్యమైన విషయాలు. శివాయ గురవే నమః. శ్రీ గురుభ్యో నమః.